గత ఐదేళ్ళు కూడా మీరే చేవెళ్లలో ఉన్నారు కాబట్టి ఎంపీగా, సో ఈసారి మళ్ళీ వెళ్ళడానికి అదే కొంచెం సులభతరం అవుతుందా మీకు ప్రజల్లో దూసుకెళ్ళటానికి?
చాలా చాలా, ఎందుకంటే అప్పుడు నాకు ఏం తెలియదు, చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తెలియదు, కొత్తగా వచ్చిన. ఇప్పుడు ప్రతి గల్లీ తెలుసు, ప్రతి ఊరు తెలుసు, ప్రతి నాయకుడు తెలుసు కాబట్టి చాలా సంతోషం.
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత ఎందుకు జీవన్ రెడ్డి మీ నియోజకవర్గం సంబంధం లేనటువంటి నేత అయినప్పుడు కూడా మీ మీద ఎందుకు ప్రధానంగా విమర్శలు చేస్తున్నారు? ఏంటి ఆయన ఎందుకు ఉసిగొలుపుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటే?
అది ఆయన రాజకీయం అని అని అంటారు చూడండి. అసలు జీవన్ రెడ్డి లాంటి వాడు ఏం మాట్లాడుతుండో ఆయన నిజంగా మీరు పర్సనల్గా వెళ్ళి నిజంగా ఎలిగేట్ చేసేది కరెక్టా అని అడగండి. కెమెరా లేనప్పుడు ఆయన కరెక్ట్ అంటాడా కాదంటాడా అడగండి. ఊరికే మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుండని నేను అనుకుంటాను. లేకపోతే ఏదైనా ఆధారాలు పెట్టామనండి. ఆధారాలు పెట్టి ఒక్క ఫస్ట్ ముప్పై ఎకరాలు అన్నాడు, తర్వాత వంద ఎకరాలు అన్నాడు, తర్వాత వెయ్యి ఎకరాలు అంటుండు. ఏమన్నా మామూలు మాటనా? కబ్జా ఇవాళ మూడు వందల గజాలు ముప్పై గజాలు సిటీలో కబ్జా చేసేటోళ్ళు ఒక్కొక్కరు ఒక నిమిషంలో పట్టుబడుతుంది. ఏమన్నా ఇది ఉందా? నా మీద కలం
ఆయన ఆయన మాట్లాడడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ విపరీతంగా బాచుపల్లిలో ఇన్ని ఎకరాలు కబ్జా, ఇంకో దగ్గర ఇన్ని ఎకరాలు కబ్జా అనేది ప్రధానంగా ఇవాళ మీ మీద కబ్జా ఆరోపణలు ప్రధానంగా చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ.
రంజిత్ రెడ్డి ఇవాళనే కనిపించిండు, గత ఐదేళ్ళలో కనిపించలేదా? ఇదే ఇంటికి ఎన్నిసార్లు వచ్చిండు, ఇదే ఇంటికి ఎన్నిసార్లు నవ్వుకుంటూ ఇక్కడ కూర్చుని అప్పుడు నా మీద ఎలిగేషన్ లేకుండేనా? కబ్జా నేను ముప్పై రోజులలో చేసినా, అంతకంటే ముందు చేసినా? నా ఇంటికి వచ్చినప్పుడు ఎంతమంది చూసిండ్రు, ఆయన ఎన్నిసార్లు వచ్చినాడు, ప్రతిరోజు వచ్చి ఇక్కడనే కూర్చున్నటువంటి సడన్గా ఏమైంది? ఆయన్ని అడగండి ఎలిగేట్ చేసినాను. నేను జీవన్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడతలేదంటే రాజకీయ పరంగా మాట్లాడుతుండా, పర్సనల్గా మాట్లాడుతుండా? పర్సనల్గా మాట్లాడితే మాట్లాడ, ఏదన్నా మీరు పర్సనల్గా వెళ్ళి ఆయన అడగండి.
అంటే నా నా ప్రధాన పాయింట్ ఏంటంటే ఆయనకు సంబంధం లేని నియోజకవర్గంలో ఎందుకు ఆయన మీ మీద ఇవాళ టార్గెట్ చేస్తున్నాడు, మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
పార్టీ పార్టీ పరంగా మాట్లాడుతుంది నేనేమన్నాను, ఏదో మా ఎవరైనా మాట్లాడచ్చు. పార్టీ కార్యకర్తగా కోపం మీద మాట్లాడవచ్చు, లేదా పార్టీ చెప్తే మాట్లాడవచ్చు. ఏదైనా రుజువుతో మాట్లాడాలి. ఇప్పుడు మీకు నాకు ఫ్రెండ్షిప్ ఉందనుకోండి, ఫ్రెండ్షిప్లో అలిగేట్ చేస్తే కోపం మీద తప్పు చేసిన పోయి నువ్వు అని చెప్పి మనం మాట్లాడవచ్చు. లేకపోతే తెలియనప్పుడు ఏదన్నా ఆరోపించవచ్చు.
కానీ ఇవాళ ప్రజలకు కూడా ఒక అంశం మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీ ప్రతిపక్ష నేతగా ఉన్నట్టే మీ ప్రత్యర్థి అయినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా ప్రధానంగా ఆరోపణ చేస్తుంది, దానా స్కాము, కోళ్ళ స్కామ్ అనేది పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తుంది. దానికి మీ వైపు మించి ఎటువంటి రియాక్షన్ ఉండబోతుంది?
దానా స్కామ్, కోళ్ళ స్కామ్ నుండి ఎన్ని ఇయర్స్ నుండి మాట్లాడుతున్నాడు ఆయన? మూడేళ్ల క్రితం ఎప్పుడైనా మాట్లాడిండా? నాలుగేళ్ల క్రితం ఎప్పుడైనా మాట్లాడిండా? దాని గురించి ఏదైనా రైతులు, మా అసోసియేషన్ కాదు, నాదేం హ్యాచరీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఇంకో గుడ్లు ఉత్పత్తి చేసే అసోసియేషన్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ మధ్యలో వాళ్ళ పోరు, వాళ్ళు పేపర్లో మాట్లాడుకున్నారు. అప్పుడు నిద్రపోయిన కొండా విశ్వేశ్వరరెడ్డికి నిద్ర లేచి వచ్చి ఎలక్షన్ల ముందు మాట్లాడతాడు. మొన్న ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడినప్పుడు నేను అదే చెప్పిన, ఏదైనా స్కామ్ చేస్తే రేపు రా, వన్ వీక్లో రా, వన్ వీక్ వరకు రాకపోతే జర్నలిస్ట్ సోదరులు అడగొద్దు నన్ను, నేను విశ్వేశ్వరరెడ్డి కూడా ఎవరు అడిగినా రిప్లై చేయను. మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఓడిపోతాడు, మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మళ్ళీ వస్తాడు, మళ్ళీ దాని సేమ్ దానా స్కామే మాట్లాడతాడు.
మళ్ళీ సేమ్ అదే తీసుకొని
గుడ్ల స్కామ్, దానా స్కామ్. అరే భయ్, ఒక్క గుడ్డు తెలియదు నీకు, దానా తెలియదు, దానిలో స్కామ్ అయిందా లేదా అసలు రుజువు లేదు. మళ్ళీ అంటాడంట నాకు తెలియదు ఏదో స్కామ్ అని అంటుర్రు అందుకే మాట్లాడుతున్నా అంటాడంట. మాట్లాడేటప్పుడు చదువుకున్నోడు, తా తెలివైనోడు, అంత కొండ అన్న ఇంటి పేరు చాలా పెద్ద పేరు ఉన్నది, స్టేటస్ ఉన్నది అనేటోడు ఇంత చీప్ ఎలిగేషన్స్ ఎట్లా చేయగలుగుతారు ఎవరైనా?
అంటే వెనకాల ఇన్పుట్స్ కరెక్ట్గా లేవంటారు ఆయనకి? అంటే స్టడీ చేయకుండా మీ మీద వేగ్గా ఆరోపణలు చేస్తున్నారా?
అట్లా చేసేవాడు ఈ మాట చెప్పకూడదు కదా. నాకు అత్యంత తెలివైనోడిని, నాకు ఇంత సైంటిస్ట్ని, నాకు అన్నిట్ల నాలెడ్జ్ ఉందని చెప్పి ఒక ప్రత్యర్థి మీద ఆరోపణ చేసినప్పుడు ఇంకా చాలా కేర్ఫుల్గా ఆరోపించాలి. ఇప్పుడు నాకు ఎంతోమంది వస్తారు నా ఇంటికి, విశ్వేశ్వరుడు అట్లా నేను ఏది మాట్లాడాను. ఎందుకంటే ఇప్పుడు మీకేదో పర్సనల్ కోపం ఉండి మీరు నాకు వచ్చి చెప్పారనుకోండి, నేను విశ్వేశ్వరుడు నువ్వు ఇట్లా చేసినావు అంటే ఎవరైనా ఏమంటారు?
గతంలో నాకు బాగా గుర్తు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే Congress పార్టీ నాయకులు కూడా సేమ్ కోళ్ళు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి దానా స్కామ్ గురించి మాట్లాడారు.
మాట్లాడినప్పుడు నేను అదే చెప్పాను, వికారాబాద్ చౌరస్తా నిలబడి చెప్పాను ఆ రోజు. అప్పుడు నేను బీఆర్ఎస్ నుండి Congress పార్టీలకు చెప్పాను, మీరు ఇదే చౌరస్తాలు రేపు వస్తా, ఎల్లుండి వస్తా, వన్ వీక్లో వస్తాను, మీరు తీసుకురండి ప్లీజ్, పర్సనల్గా వద్దు, ఇక్కడ వికారాబాద్ ఎలక్షన్ ఫైట్ చేద్దాం Congress వర్సెస్ బీఆర్ఎస్, అంతేగాని ఏమన్నా ఉంటే ప్రూఫ్స్ తీసుకురండి, మీరు మళ్ళీ నేను వికారాబాద్లో కనబడనని చెప్పాను. మరి ఎవరు రాలేక.
సో కాబట్టి అలిగేషన్స్ అన్ని కూడా బేస్లెస్ అలిగేషన్స్ అని కొట్టేస్తారు.
కొట్టేయడం కాదు, ఎవరైనా రుజువుతో రమ్మనండి.